Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే మరొక కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ అయితే చేయబోతున్నాను. రాయలసీమలో అయితే ఉగ్గాని అంటామండి, కొన్ని ప్లేసెస్లో మాత్రం వేరే నేమ్స్తో పిలుచుకుంటారు, లైక్ మరమరాల ఉప్మా ఇలాగా. సో రాయలసీమలో ఏ విధంగా అయితే ఉగ్గాని చేస్తారో అదైతే మీకు చేసి చూపించబోతున్నాను. ఓకే, మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? 15-10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా బొరుగులు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకుందామండి ఉగ్గాని చేసుకోవడానికి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి, ఇందులో కరివేపాకు అయితే వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు అయితే వేస్తానండి ప్రతి దాంట్లో. సో దీంట్లో కూడా వేస్తున్నాను. ఇప్పుడు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి అయితే ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్స్ వేగేలోపు మనం మిర్చి అయితే మిక్సీ పట్టుకుందామండి. ఇలా పచ్చిమిర్చి తీసుకోవాలి, దీన్ని ఏమి వేపకూడదు, డైరెక్ట్గానే వేసుకుందాము. సో నేనైతే ఇన్ని మిర్చి యాడ్ చేశానండి, మరీ ఎక్కువైనా కూడా కారం ఎక్కువ అవుతుంది కదా, సో అందుకనే మిక్సీ పట్టేసాను, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ అయితే వేగుతున్నాయి కదండి, ఇప్పుడు ఇందులోకి టొమాటో వేసుకుందాం. మరీ రెడ్గా ఏం అవనవసరం లేదండి, ఆనియన్స్ ఇలా కలర్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇలా టొమాటో అండ్ ఆనియన్స్ వేగుతున్నప్పుడే ఇందులోకి అయితే మిర్చి యాడ్ చేసుకుందాం. మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా దాన్ని, మిర్చి పేస్ట్ని.
అన్నిటిని బాగా కలిపేసుకుందాము కలిసేలాగా. సో మిర్చి పచ్చిగా వేసుకున్నాం కదండి, అది పచ్చివాసన పోయేదాకైతే వేయించుకుందాం. అలానే ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నామండి. మరీ అన్ని ఎక్కువ మగ్గకూడదు, కొంచెం కచ్చా పచ్చలాగా ఉంటేనే మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. టొమాటోస్ కొంచెం మెత్తగా ఎలాగైతే ఉడికించుకుందాము. అండ్ మిర్చిది కూడా పచ్చివాసన పోవాలి కదా, సో కొంతసేపు అయితే దీన్ని మగ్గించుకుందాం. ఇలానే వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అయితే బొరుగులు యాడ్ చేసుకుందాము. ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాం కదా బొరుగులు వాటర్లో, సో అవైతే ఇలా పిండుకుందాము 2 హ్యాండ్స్తో. ఇలా పిండుకొని ఇందులోకి అయితే వేసుకుందాము. బొరుగులు అయితే అన్నీ వాటర్ వంపేసి పిండుకొని అయితే వేసుకున్నాం కదండి. సో అన్నిటిని బాగా అయితే కలిపేసుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అక్కడక్కడ ఉండిపోతుంది పేస్ట్, సో కలిపేలాగా కలుపుకోవాలి, కలిసిపోయేలాగా. మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇట్లా పప్పుల పొడి అయితే వేసుకోవాలండి. దీన్ని కొన్ని ప్లేసెస్లో పుట్నాలు అంటారు కదా, అదైతే పౌడర్ చేసుకోవాలి. ఇందులో ఏమి యాడ్ చేయకూడదు, ఓన్లీ పప్పులు మాత్రమే. సో ఇలా అయితే చల్లుకోవాలి పైన, బొరుగుల పైన. అప్పుడే మనకి ఆయిల్ అనేది బొరుగుల్లో అట్లనే ఉండదు, ఇది పీల్చేసుకుంటుంది. సో సరిపడైతే వేసుకోవాలి. చూసారా, అప్పుడే చేంజ్ అవుతుంది. ఇంతవరకు ఆయిల్ తేలుతూ ఉండేది కదా బొరుగుల పైన, ఇప్పుడు మొత్తం కలిసిపోయింది. సో చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఏదన్నా టైం లేనప్పుడు ఇలా చేసుకొని అయితే తినేసేయచ్చు. ఎక్కువ అయితే కలపకూడదు మనం పప్పుల పొడి వేసాక, జస్ట్ ఒకసారి అట్లా అనేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను ఇంకా. ఓకే అండి, బజ్జీ వేయించుకోవడానికి అయితే ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే మనము బజ్జీ పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ శనగపిండి అయితే తీసుకుంటున్నాను. మనం ఎంత చేసుకోవాలో అంత క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకుందాం సరిపడా, మరీ ఎక్కువ వద్దు. ఎలానో ఇది మిర్చి బజ్జీ కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి.
నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను సరిపడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సోలా పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి బజ్జీలోకి సోలా పొడి అయితే కంపల్సరీ కదా, సో అదైతే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. మనం వాము ఉంటే ఇంట్లో వామైనా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర అయితే అందరి ఇంట్లో ఉంటుంది కదా, సో జీలకర్ర అయితే బెటర్ అనేసి యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇందులోకి మనము హీట్ చేసుకుంటున్నాం కదండి ఆయిల్, అదైతే వేసుకోవాలి కొంచెము, బాగా వస్తాయి బజ్జీలు అనేవి. ఇది హీట్ చేసిన ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి దీంట్లోకి. ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ అయితే చూసుకుంటూ యాడ్ చేయండి. మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం పిండి లూజ్గానే ఉండాలి. బబుల్స్ లేకుండా అయితే బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఒకటేసారి పోసినా కొంచెం పిండి అనేది పల్చగా అయిపోతుంది కదా, సో అందుకు ఇలా రావాలండి. థిక్నెస్ అనేది ఇలా రావాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు, కొంచెం కాన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి. ఇప్పుడు మిర్చిని తీసుకున్నాం కదండి, ఇలానే డైరెక్ట్గా ముంచేయకూడదు, పేలిపోతాయి అన్నమాట. సో మనకి సరిపడి ఇంత పొడుగు మిర్చిని పెట్టలేం కాబట్టి దాన్ని హాఫ్ అయితే చేశాను. నెక్స్ట్ దానికి ఇలా ఘాట్లో అయితే పెట్టాలి, ఒకవైపు చాలు. సో ఇలానే అన్ని పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం మిర్చిని. డైరెక్ట్గా మాత్రం అస్సలు వేయద్దండి, పేలిపోతుంది. ఓకే అండి, అన్ని మిర్చికి అయితే ఘాట్లు అయితే పెట్టుకుందాం కదా. ఇప్పుడు వీటిని పిండిలో ముంచి అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇదేమో పక్కన పెట్టి, ఇదేమో కలుపుకొని పక్కన పెట్టుకుందాం కదా శనగపిండి అది. మిర్చి అయితే వేసుకుందాము. మిర్చిని ఇట్లా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవడమే.
నెక్స్ట్ బజ్జీని అయితే వేస్తున్నాను. బజ్జీ వేసుకునేటప్పుడు ఆయిల్ని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని వేసుకుందాము. రాయలసీమలో అయితే ఉగ్గాని కాంబినేషన్కి బజ్జీలు అయితే కంపల్సరీ తీసుకుంటారండి. సో అందుకే బజ్జీ కూడా వేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత ఉబ్బిందో పిండి. లో ఫ్లేమ్లో పెట్టాక అయ్యేటప్పుడు కొంచెం లో అండ్ మిడిల్లో అయితే పెట్టండి, హాఫ్లో. ఓకే అండి, రెడ్గా అయితే అయింది కదా బజ్జీ. వీటిని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఆనియన్ బజ్జీ కూడా వేసుకోవచ్చు, కానీ మిర్చి బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది నంచుకొని తినడానికి. ఓకే అండి, చూసారు కదా ఉగ్గాని బజ్జీ ఎలా చేసుకోవాలో. ఇదైతే మాకు చాలా ఫేవరెట్ ఫుడ్ అండి రాయలసీమ వాళ్ళకి. ఏదైనా టిఫిన్ చేయాలి అనుకున్నప్పుడు టక్కు మనకి గుర్తొచ్చేది ఉగ్గాని బజ్జీ. సో రెసిపీ అయితే చూసారు కదా, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో అయితే చూద్దామా మరి. ఓకే అండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను ఎలా వచ్చిందో. ఫస్ట్ ఉగ్గాని అయితే పెట్టుకుందాం నోట్లో. ఇప్పుడు అందులోకి ఇది బజ్జీ అయితే నంచుకుందాం. అదిరిపోయిందండి. ఈ టూ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. మనం ఇందులోకి కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ బజ్జీ చేసుకోలేదనుకోండి, పచ్చి ఆనియన్స్ ఉంటాయి కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ ఇందులోకి. సో మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఓకే అండి, రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.